Hi friends, welcome to GV Handlooms. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసరికి టెంపుల్ kuppadam పట్టు శారీస్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. లైట్ కనకాంబరం కలర్కి గ్రీన్ కలర్ పళ్ళు వస్తుందన్నమాట. ఆల్ ఓవర్ బాడీ ఇలా గోల్డ్ జరీ లైన్స్ వచ్చాయి అండ్ గోల్డ్ జరీ బూటీస్ వస్తాయి. ఇలా వస్తుందండి ఆల్ ఓవర్ బాడీ. ఈ బుటీస్ వచ్చేసరికి అండ్ లాస్ట్ వరకు వస్తుందన్నమాట. అండ్ బార్డర్ వచ్చేసరికి ఇలా టెంపుల్ kuppadam బార్డర్ వస్తుందండి, గ్యాప్ బార్డర్ వస్తుంది అండ్ రుద్రాక్ష బుటీ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్కి మ్యాంగో ఎల్లో కలర్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ బాడీ ఇలా గోల్డ్ జరీ లైన్స్ వస్తాయన్నమాట. మన దగ్గర వచ్చేసరికి క్వాలిటీ బాగుంటుంది అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయండి. ఒకసారి క్లోజప్ లుక్లో కూడా చూడండి, క్వాలిటీ కూడా మనకి ఇలా అర్థమవుతుంది. ఇక్కడ బార్డర్ వచ్చేసరికి ఇలా kuppadam బార్డర్ వస్తుంది అండ్ టెంపుల్ బార్డర్ వస్తుంది అనమాట. గ్యాప్ బార్డర్ వస్తుందండి. స్మాల్ రుద్రాక్ష బుటీ వచ్చింది. బ్యూటిఫుల్గా ఉందండి బార్డర్ వచ్చేసరికి. ఇక్కడ వచ్చేసరికి ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ అన్న. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి బ్రౌన్ కలర్ అండి. బ్రౌన్ కలర్కి సంపంగి ఎల్లో కలర్ పళ్ళు వస్తుంది. ఇలా వస్తుంది అనమాట. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది. ఈ లైన్స్ వచ్చేసరికి మనకి చివరి దాకా వస్తాయండి లైన్స్, గోల్డ్ జరీ లైన్స్. ఇది వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్కి మ్యాంగో ఎల్లో కలర్ పళ్ళు వస్తుంది. బడ్జెట్ రేంజ్లో పట్టు శారీస్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయన్నమాట. స్టార్టింగ్ పాయింట్ ఇదేనండి. ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీదే నేపిస్తున్నాం అన్నమాట. ఇది వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్కి పెసరా గ్రీన్ కలర్ పళ్ళు వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. వీడియోలో కన్నా రియల్గా చూస్తే ఇంకా బాగుందండి. అండ్ గోల్డ్ జరీ లైన్స్ వస్తాయి అండ్ గోల్డ్ జరీ బుటీస్ వస్తాయి అన్నమాట. ఇలా వస్తుంది శారీ మొత్తం. ఇది వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ అండి. రాయల్ బ్లూ కలర్కి మ్యాంగో ఎల్లో కలర్ పళ్ళు వస్తుంది. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వస్తుంది అనమాట. హోల్సేల్గా సప్లై చేస్తామండి అండ్ సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్కే డెలివరీ చేయబడుతుంది అనమాట.
ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఆనియన్ కలర్ అనమాట. ఆనియన్ కలర్కి ఆనంద్ బ్లూ కలర్ పళ్ళు వస్తుంది. ఇలా వస్తుందన్నమాట. All over body gold zari lines and gold zari బుటీస్ వచ్చాయి. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి. లీఫ్ డిజైన్ వచ్చింది పళ్ళులో. అండ్ బార్డర్లో వచ్చేసరికి ఇలా రుద్రాక్ష బుటీ వస్తుంది అండ్ టెంపుల్ బార్డర్ వస్తుంది అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. బడ్జెట్ రేంజ్లో మన దగ్గర పట్టు శారీస్ ఉన్నాయండి. హ్యాపీగా షాపింగ్ చేసేసుకోవచ్చు. Thank you.